Hello guys, welcome back to our channel AnjiGeethu official. ఇదైతే మేమైతే సింహాచలం అయితే వెళ్ళాము. మిక్కీకి సెకండ్ టైం గుండు చేపిద్దామని అనుకుంటున్నాము. సో సింహాచలం అయితే తీసుకొని వెళ్ళామన్నమాట. వర్షం అయితే మామూలుగా లేదు, అసలు బీభత్సంగా పడుతుంది. కానీ మిక్కీకి హెయిర్ ఎక్కువ అనేది అయిపోయి బాగా గోకేసుకుంటున్నాడు అనమాట. సో ఇంకెందుకులే, ఏదైతే అదే అవుతుంది అని అయితే స్టార్ట్ అయిపోయాము. క్లైమేట్ అయితే చాలా బాగుంది. బస్లో అయితే మేము సింహాచలం వెళ్ళాము. సో ఇంకా మిక్కీ అయితే మంచిగా ఎంజాయ్ చేస్తున్నాడు, వ్యూ అంతా బాగా చూపిస్తున్నాడు వాళ్ళ డాడీకి. ఇంకా ఫైనల్లీ సింహాచలం అయితే వెళ్ళిపోయాము. ఇంకా సింహాచలంలో అయితే చాలా ఖాళీగా ఉంది. నెక్స్ట్ డే గిరి ప్రదక్షిణ అనమాట. సో మాకైతే చాలా పీస్ఫుల్గా అయిపోయింది. ఇన్ఫ్యాక్ట్ చెప్పాలంటే ఎక్కువసేపు దండం కూడా పెట్టుకున్నాం అనమాట. జనరల్గా ఎప్పుడు వెళ్ళినంతసేపు కూడా కనీసం దేవుణ్ణి చూడడానికి అయితే అవ్వదు. సో ఇక్కడైతే మిక్కీకి గుండె అయితే అవుతుంది. ఎలా గోల్ చేస్తాడు రా నాయన, గట్టిగా ఉంటుంది అయితే మాకు అని మేమైతే ప్రిపేర్ అయిపోయాము. బట్ అస్సలు ఏం చేయలేదు. మా మేనల్లుడిని తీసుకుని వెళ్ళాం కదా, వాడిని చూసుకుంటా అయితే ఉండిపోయాడు. ఇక్కడ నేను ఏం చేశానంటే 2 లీటర్స్ వాటర్ బాటిల్ ఉంటుంది కదా, ఆ వాటర్ బాటిల్లో వాటర్ ఇంటి దగ్గరనే బాగా మరిగించి అయితే తీసుకొచ్చాను. అందులో కొద్దిగా కొద్దిగా చల్లనీళ్ళు కలుపుతా మిక్కీకి అయితే అక్కడ స్నానం చేపించేసాను అనమాట. ఎందుకంటే బయట వెదర్ కూల్గా ఉంది, ఇంకా చల్లనీళ్ళు అయితే ఏడుస్తాడని కంఫర్ట్గా ఫీల్ అవ్వడు కదా చల్లనీళ్ళు వేస్తే. సో ఇంకా ఇంటి దగ్గర నుంచి అలా ఫ్లాస్క్లో అయితే వాటర్ తీసుకొచ్చామన్నమాట. ఇంకా స్నానం చేపించినాక మిక్కీకి డ్రెస్ చేంజ్ చేసి రెడీ చేసి ఇంకా దర్శనానికి అయితే స్టార్ట్ అయిపోయాము. దర్శనం కూడా చాలా ఎక్కువ టైమే చేసుకున్నాం అనమాట. ఖాళీగా ఉండడంతో ఎక్కువసేపు స్వామివారిని దర్శించుకోవడానికి అయితే అయ్యింది. ఇంకా సింహాచలం ప్రసాదం అంటే ఎవరికి ఇష్టం ఉండదు చెప్పండి, చాలా బాగుంటుంది. మిక్కీ అయితే ఊరికూరికే తింటా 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 అంటున్నాడు అనమాట. ఇంకా మేమైతే ప్రసాదాలు తీసుకొని ఇంటికైతే స్టార్ట్ అయిపోయాము. కొద్దిగా ఫొటోస్ అవి తీసుకొని ఇంకా వాడికి కూడా గుర్తుగా ఉంటుంది కదా అని ఫొటోస్ తీసుకొని ఇంటికైతే స్టార్ట్ అయిపోయాము. వ్యూ చూసారా ఎంత బాగుందో అసలు. మాకైతే అక్కడే ఉండిపోవాలి అన్నంత పీస్ఫుల్గా అనిపించింది. ఇంకా మళ్ళీ వర్షం అయితే స్టార్ట్ అయిపోతుంది అని ఇంకా మేము ఇంటికైతే రిటర్న్ అయితే స్టార్ట్ అయిపోయామన్నమాట. మీకు కనుక మా వీడియోస్ నచ్చినట్టయితే please do like, share and comment, and please do subscribe guys. Thank you for watching. Bye bye.